ఏలూరు జిల్లా కైకలూరు మండలం కైకలూరు తాలూకా సెంటర్ వద్ద పార్లమెంటు మాజీ సభ్యులు, తొలి దళిత లోక్సభ స్పీకర్ గంటి మోహనచంద్ర బాలయోగి డెబ్బై మూడవ జయంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్, ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, మాజీ శాసనసభ్యులు కమ్మిలి విఠలరావు, ఎన్డీఏ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ జిఎంసి బాలయోగి, జోహార్ జిఎంసి బాలయోగి, జోహార్ జిఎంసి బాలయోగి, జోహార్ జిఎంసి బాలయోగి.
అన్నా నువ్వు ఫోన్ దించు.
अमर रहे जीएमसी బాలయోగి గారు, అమర్ రహే జీఎంసీ బాలయోగి గారు, అమర్ రహే జీఎంసీ బాలయోగి గారు.
జోహార్ జిఎంసి బాలయోగి, జోహార్ జిఎంసి బాలయోగి గారు.
కోనసీమ జిల్లాల నుంచి ఎమ్మెల్యేగా, తర్వాత మంత్రిగా, ఆ తర్వాత ఎంపీగా, లోక్సభ స్పీకర్గా రాష్ట్రానికి కోనసీమకి ఎంతో చేశారు. ఆయన ఆ అకాల మరణం రాష్ట్రానికి చాలా చాలా, రాష్ట్రం తరఫున కేంద్ర ప్రభుత్వం ఆనాటి అటల్ బిహారీ వాజ్పేయి గారి గవర్నమెంట్లో దేశంలోనే నాలుగో అత్యంత ఉన్నత స్థానంలో బాలయోగి గారు ఉండేవారు. రాష్ట్రానికి ఏది కావాల్సి వచ్చినా చేసేవారు. అలాంటి వ్యక్తి నాకు ఆ జ్ఞాపకాలు ఇంకా ఉన్నాయి. ముందు రోజు సాయంత్రం దాదాపు ఏడు ఏడున్నర ప్రాంతంలో ఆయనకి వెళ్ళి కొందరు కొవ్వాళ్ళంక గ్రామస్తులను తీసుకెళ్లి కొవ్వాళ్ళంక యొక్క సమస్య తణుకులో ఆంధ్ర షోస్ గెస్ట్ హౌస్ ఆయనకి చెబుతూ జరిగింది. తప్పకుండా మనం ఇది దీన్ని చేద్దాం అన్నారు. అయిపోయిన తర్వాత రాత్రి ఆయన భీమవరం వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకుని మర్నాడు పొద్దున్న వెళ్తా అదే కొవ్వాళ్ళ లంకలో ఆయన హెలికాప్టర్ సాంకేతిక లోపం వలన వెళ్ళి అక్కడ చేసి ఉదయం జరిగింది. చాలా దురదృష్టం. అట్లాంటి వ్యక్తి డెఫినెట్గా చిన్న వయసులో ఉన్నత పదవులు అధిగమించి మంచి పేరు తెచ్చుకుని మన మధ్యలో లేకుండా పోవటం దురదృష్టకరం. చాలా పెద్ద ఎత్తున అందరూ వచ్చి ప్రజలు ఆయనకి నివాళులు అర్పించినందుకు అందరినీ మనస్ఫూర్తిగా, ఎవరు శాశ్వతం కాదు కానీ ఇంతమంది మనసులో ఆయన మంచి స్థానం సంపాదించుకుని మన మధ్య లేకుండా వెళ్ళిపోయారు. దురదృష్టకరం. ఉంటే ఇంకెంత పెద్ద స్థాయికి వెళ్ళేవారు. అట్లాంటి వ్యక్తి జరిగింది యాదృచ్ఛికంగా ఆ కొవ్వాళ్ళ.